Audio Jungle. Audio Jungle.
నియోజకవర్గ ఓటర్ మహాశయులకు వినయపూర్వక విజ్ఞప్తి. కాంగ్రెస్ సిపిఎం బలపరిచిన సిపిఐ అభ్యర్థిగా జి కోటేశ్వరరావు అనే నేను కంకి కొడలు గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నా. నా సీరియల్ నెంబర్ ఐదు. దయచేసి ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, ఈరోజు ప్రచార కార్యక్రమం ముగింపు. ఇప్పటి వరకు ఇరవై రెండు డివిజన్స్లో ఉన్నటువంటి ప్రజానికానికి అందరినీ కూడా వ్యక్తిగతంగా కలిశాను, ఓట్లు అభ్యర్థించాను. అందరూ కూడా సానుకూలంగా స్పందించి నన్ను ఆశీర్వదించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇదే సందర్భంలో అందరినీ కలవటం కూడా సాధ్యం కాదు కాబట్టి కలవనటువంటి వారికి కూడా, వ్యక్తిగతంగా కలవనటువంటి వారికి నేను విజ్ఞప్తి చేసేది, దయచేసి మీ అమూల్యమైన ఓటు కంకి కొడలు గుర్తు మీద ఓటు వేయండి. నేను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి రెండు పర్యాయాలు కార్పొరేటర్గా ప్రజా సమస్యల మీద స్పందించి కౌన్సిల్లో ప్రతిపాదనలు చేసి అనేక ప్రాంతాల్లో అనేక సౌకర్యాల కల్పనలో నా వంతు కృషి చేశాను. అలాగే భవిష్యత్తులో మీరు శాసనసభ్యులుగా అవకాశం కల్పిస్తే విజయవాడ నగర సమగ్రాభివృద్ధిలో నా వంతు పాత్ర వహిస్తానని చెప్పి, అందున ముఖ్యంగా పాత బస్తీలో వెనుకబడినటువంటి కొండ ప్రాంతాలు, దిగువ ప్రాంతాలు మొత్తం కూడా సమతుల్య.